శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక ఆసక్తికర విషయాన్ని మీకు క్లుప్తీకరించనున్నాను. సాధారణంగా మనం ఏదైనా సరే కొన్ని ఊత పదాలు ఉంటాయి, నోటికి అలా ఆలవోకగా వస్తూనే ఉంటాయి. అవి మన తండ్రుల నుంచి వస్తాయి, తాతల నుంచి వస్తాయి మనకి. వాళ్ళు అంటూ ఉంటే అవి చిన్నప్పటి నుంచే మనం నేర్చుకుంటాం. పెద్ద అయిన తర్వాత కూడా మనం అనుకోకుండా కూడా అవి యాదృచ్ఛికంగా మరి నిజంగా కాకతాళీయంగా కూడా మన నోటెంబడే వస్తుంటాయి. అలాంటి పదాల గురించి ఈరోజు చెప్పుకుందాం. ఉదాహరణకు చెప్పాలని అంటే, మైనర్ బాలిక మీద నలభై ఐదేళ్ల వ్యక్తి అత్యాచారం. శివశివ శివశివ, ఎంత పని, ఎంత దారుణం, శివశివ. నలభై అంతస్తుల భవనం కూలి ఆరు వందల మంది సజీవ సమాధి. రామరామ రామరామ రామరామ, ఎంత ఘోరం, ఎంత ఘోరం. ఇదిగోండి, ఇలాంటి ఊత పదాలు మనకి సర్వసాధారణంగా మన నోటెంబడే ఏదైనా ఆశ్చర్యం గొలిపే సంఘటన జరిగినా, బాధ కలిగించే సంఘటన జరిగినా, మనం విస్మయానికి గురయ్యేటువంటి సంఘటన జరిగినా, విస్తుపోయే సంఘటన జరిగినా వెంటనే మన నోటెంబడే వచ్చే పదాలు ఏంటండి? శివశివ రామ రామ అని అంటూ ఉంటాం. అసలు ఈ శివశివ రామరామ అని మనం అనటంలో అంతరార్థం చాలా ఉందండి శాస్త్రీయంగా. ఆ అంతరార్థం గురించి మన పురాణాల్లో ఉటంకించబడింది. దాన్ని మీ ముందుంచుతున్నాను ఈరోజు. సాధారణంగా ఏదైనా తప్పు జరిగినప్పుడు, చూడకూడింది చూసినప్పుడు శివశివ రామరామ శ్రీరామ అని అనుకోవటంలో ఆంతర్యం ఏమిటి, అసలు ఇది ఎప్పటి నుంచి అలవాటయింది అనే విషయాన్ని గురించి వివరించే కథ మీ ముందు క్లుప్తీకరిస్తున్నాను. ఇది శివమహాపురాణం రుద్ర సంహిత ఇరవై నాలుగో అధ్యాయంలో ఇది ఉటంకించబడిందండి. శివమహాపురాణం రుద్ర సంహిత ఇరవై నాలుగో అధ్యాయంలో ఈ కథా సందర్భం మనకి కనిపిస్తుంది ప్రస్ఫుటంగా. మీరు గనక శివమహాపురాణం రుద్ర సంహిత ఇరవై నాలుగో అధ్యాయం పరికిస్తే మీకే తెలుస్తుంది. శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, అది మనందరికీ తెలిసిందే కదా. మరి ఆ స్వామి అరణ్యవాసం చేస్తున్నప్పుడు రావణ వధ అనే దైవకార్యం కోసం సీతాపహరణ జరిగింది. అప్పుడు రాముడు ఆయనను వెన్నంటి ఉన్న తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరూ కూడా ఆ అడవుల్లో సీత కోసం అడుగడుగునా వెతుకుతూ ముందుకు వెళ్ళిపోతున్నారు. సీతను వెతికే సమయంలో రామచంద్రుడిని అమితమైన దుఃఖం ఆవహించింది, ఆవరించింది. అలాంటి స్థితిలో ఉన్న రాముణ్ణి, లక్ష్మణుణ్ణి లోక సంచారం చేస్తూ ఆకాశ మార్గాన వెళుతున్నటువంటి శివపార్వతులు ఇద్దరు కూడా చూశారు. చాలా బాధపడ్డారు. అయ్యో, భార్య కోసం ఎలా విలపిస్తున్నాడు శ్రీరాముడు, అలాగే శ్రీరాముడికి అండగా లక్ష్మణుడు ఎంత ఆతృత పడుతున్నాడు వదిన గారిని వెతకట వెతుకులాటలో అని చెప్పి. కట్టుకున్న భార్య కోసం రాముడు విలపిస్తున్న తీరు సతీదేవికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. పార్వతీదేవికి భార్య కోసం భర్త నిజంగా ఇంత వేదనను అనుభవిస్తాడా? పురుషులు స్త్రీల విషయంలో, అందులోనూ భార్య విషయంలో ఇంతగా మమకారాన్ని కలిగి ఉంటారా అనే సందేహాలు ఆమెకు మనసులో కలగసాగాయి. మరి అదే విషయాన్ని గురించి శివుణ్ణి సతీదేవి అడిగింది. అప్పుడు శివుడు ఆమెకు శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడని, ఏ ధర్మాన్ని ఎప్పుడు ఎలా పాటించాలో ఆయనకు బాగా తెలుసునని, ఒక భర్తగా భార్యను ప్రేమించటంలోనూ ఆరాధించటంలోనూ రాముణ్ణి మించిన వారు మరొకరు లేరని వివరించాడు. అయినప్పటికీ కూడా సతీదేవికి ఆ విషయం అంతగా మనసుకు ఎక్కలేదు. శివుడి మాటలు సంతృప్తి కలిగించలేదు. అన్యమనస్కంగానే విన్నది. అది రాముడు, అది శివుడు గ్రహించాడు. సరే, రామచంద్రుడు ఆనందానికి దూరమై దేహకాంతిని తగ్గి దుఃఖభారంతో అడుగులు ముందుకేయటం ఇవన్నీ కూడా నాకు ఎందుకనో నటనాన్ని భ్రమించింది నాకు, నా మనసుకి. అందుకనే మళ్ళీ ఆ పరమేశ్వరి ఏం చేసింది, శివుణ్ణి రాముడి గురించి పదే పదే అడుగుతూ రాముడి ప్రవర్తన మీద తనకు నమ్మకం కలగటం లేదని చెప్పి అనుమతిస్తే తానే స్వయంగా శ్రీరామచంద్రుణ్ణి పరీక్షించి నిగ్గు తేల్చాలనుకుంటున్నట్లుగా పతిదేవుడితో చెప్పింది. శివుడు చిరునవ్వు నవ్వి, ఎవరు ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా సరే ఏకపత్ని వ్రతం విషయంలో రాముడిదే పై చెయ్యి, రాముడిదే గెలుపు అవుతుంది అని చెప్పి పార్వతితో అన్నాడు. సతీదేవిని వెళ్ళి రాముణ్ణి పరీక్షించమని చెప్పి ఆయన ఒక మర్రి చెట్టు నీడన కూర్చొని ఉన్నాడు శివుడు. సీత రూపంలో సతీదేవి వెంటనే సీతామాతలాగా రూపం మార్చుకొని సీతాన్వేషణ చేస్తున్నటువంటి రామలక్ష్మణులకు కనిపించే మార్గంలో వారికి ఎదురుగా నడుచుకుంటూ రాసాగింది. శ్రీరాముడు భార్య భ్రమలో ఉండి తనను సమీపిస్తాడని, తననే భార్యగా అనుకొని సంతోషంతో పొంగిపోతాడని, అక్కున చేర్చుకుంటాడని పార్వతీదేవి అనుకుంది. కానీ సీతగా రూపం మార్చుకున్న సతీదేవి సమీపానికి వచ్చేసరికి శ్రీరామచంద్రుడు నివ్వెరపోయి శివ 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 అంటూ శివనామస్మరణ చేస్తూ పక్కకు తప్పుకొని వెళ్ళిపోయాడు. ఇది చూసినటువంటి లక్ష్మణుడు విస్మయానికి లోనైపోయి రామరామ రామరామ అంటూ రాముణ్ణి అనుసరించాడు.
లక్ష్మణుడు మరి ఆయన్ని అనుసరించటం, మరి రాముడు శివశివ అంటాం, లక్ష్మణుడు రామరామ అంటాం, ఇవన్నీ కూడా గ్రహించింది సతీదేవి. రాముడి గురించి శివుడు చెప్పిన విషయాలన్నీ వాస్తవమేనని చెప్పి అప్పుడు గ్రహించింది. అప్పుడు కనువిప్పు కలిగింది పార్వతీదేవికి. భార్య మీద ప్రేమానురాగాలు ఏ మేరకు ఉండాలో, భ్రమలు ఆకర్షణలకు దూరంగా వాస్తవమైన ప్రేమ అనేది ఎలా ఉంటుందో అలా రాముడి పాత్ర చిత్రణం ద్వారా మనకి వాల్మీకి సృష్టించింది శివ మహాపురాణం మనకి వివరిస్తుంది. అంతేకాకుండా పరస్త్రీ తన ఎదురుగా ఆకర్షించే రూపంలో వచ్చినప్పుడు రాముడు శివశివ అనటం వలన శివనామం పాపహరణమని, అది రాముడికి కూడా ఎంతో ఇష్టమైందని స్పష్టమవుతుంది. అలాగే శివుడికి రామచంద్రుడి వ్యక్తిత్వం మీద ఎంత నమ్మకం కలిగిందో తెలుస్తుంది. ఆ వెంటనే లక్ష్మణుడు రామరామ రామరామ అంటూ అన్నగారిని అనుసరించటం కూడా అన్నగారి మీద రాముడి మీద ఉన్నటువంటి భక్తికి నిదర్శనంగా కూడా ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది. అందుకనే రామనామం శివుడికి ఇష్టమైంది. పురాణకాలం నుంచి కూడా ఇలా చూడకూడనివి చూసినప్పుడు లేదా పాపం అని అనిపించినప్పుడు శివశివ రామరామ అని అనుకోవటం ఓ పరిపాటి, ఓ అలవాటుగా మనకి ఆనవాయితీగా అనాదిగా వస్తూనే ఉన్నది. ఇది పురాణ కథ వల్ల మనకు ఈ విషయం తెలిసింది. ఇది గ్రహించి మనం తప్పనిసరిగా మనం వాడేటువంటి ఊత పదాలకు ప్రతిదానికి ఒక శాస్త్రీయత జోడించి ఉంటుంది. లేకపోతే పురాణాల్లో దాని అంతరార్థం ఆంతర్యం తప్పనిసరిగా ఉంటుంది. పరిశీలిస్తే గనక ఊరికనే అనేవారు కాదు. చిన్నప్పుడు ప్రతి పదానికి అర్థం ఉండేది. మన భారతీయ సనాతన సంప్రదాయం కానీ, ఆచార వ్యవహారాలు కానీ, వేదాలు కానీ, లేకపోతే పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఒక వైశిష్ట్యాన్ని సంతరించుకొని ఉన్నవే. కాబట్టి వాటిని మనం ఆరాధిద్దాం, వాటిని మనం గౌరవిద్దాం. వాటిని మనం పూజించకపోయినా, పఠనం చేయకపోయినా ఆ పురాణాల పేర్లను స్మరిస్తే చాలు, పుణ్యం మనకు వచ్చినట్లే అవుతుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.